माननीय एम पी डी ओ साहब एम आर ओ साहब हम सभी विद्यार्थी इस बात में इसकी उम्मीद है आपको प्राप्त होगा धन्यवाद ముఖ్యమంత్రి వారిలో మరియు కూడా ఉత్సాహం అనే కార్యక్రమాన్ని ఆచడం జరుగుతుంది పిల్లలలో అనేక వ్యాధులకు ప్రతి పరిగతి కూడా ఒక అర్థము ఒక మూల ఎంత ముఖ్యంగా ప్రతి విద్యార్థి కూడా అందంగా కనపడాలా వృద్ధి శుభ్రంగా ఉండాలా మరి ముఖ్యంగా ఆరోగ్యంగా ఉన్నటువంటి పిల్లల యొక్క మేధస్సు వికసిస్తుంది అనేది మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్యమైన ఉద్దేశం కాబట్టి మేధావులు తయారణ గవర్నమెంట్ గౌరవం కూడా ఈ కార్యక్రమానికి

చదువు క్లాస్ నుంచి ఆ తర్వాత కూడా రష్యన్షియల్ స్కూల్ కాలేజీ నాగ స్థానం చదువుతున్నాను డిగ్రీకి మాత్రమే హైదరాబాద్ వెళ్ళాను అంటే నేను ఫోర్త్ క్లాస్ నుంచి నాకు ఇంటర్మీడియట్ అయ్యే వారికి తిరుగుల పాఠశాలలో తృంగం చదువుతాను ఇంకా ఆఖే ఆఖరి నన్ను చదివించాను మా ఇంట్లో మూడు కోట్లు మా అమ్మ అన్న పెట్టలేక హాస్టల్లో జాయిన్ చేస్తే గోడు రూడ్ల అందరూ పెడతా కారణంతో నన్ను నా ఊరు నుంచి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉన్న గురుకుల పాఠశాలలో జాయిన్ చేశాను ఈరోజు అది నేను ఎందుకంటే మళ్ళీ మామగారిని నా కుటుంబాన్ని ఎంతో ఉన్నతంగా చూసుకునే స్టేజ్ని తీసుకోవాలి అంటే చదువు మాత్రమే మనల్ని సమాజంలో ఉన్నత సాయం చేసే నేను చెప్తున్నా ఎంతో మంది చెప్తున్నా నేను చెప్తున్నా ఎవరికైనా జ్ఞానం కానీ ఇంకొకరు సహాయం చేయటం కానీ ఇంకొకరికి వేరే వాళ్ళకి సమాజం సేవ చేయాలి అన్న ఒక డబ్బు ఉంటేనో పేరుంటేనో కాదు చదువు ఉంటే మిగిలినవన్నీ కూడా మనకే వస్తాయి కాబట్టి మన స్థితిగతులన్నీ ఎంచకుండా మనం చక్కగా చదువుకోవటం ముఖ్య ఉద్దేశం ఈ గురుకుల పాఠశాలలు ఇక్కడ తీసుకొచ్చి మనలందరూ చదివిపిస్తుంది గవర్నమెంట్ అంటే ఎంతో వైప్రాయసాల కోసం పెట్టేవాళ్ళు మాకు ఒకే ఒక టీచర్ ఉండేవాడి లోపల మ్యాథ్స్ సాయంత్రం సైన్స్ చెట్టి కన్నా కూర్చోబెడితే హిందీ తెలుగు చెట్టు క్లాస్ జరుగుతుందంటే హిందీ తెలుగు అంటే లోపల జరిగితే క్లాస్ ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు ఇంత చక్కగా యూనిఫామ్స్ అందరు రెడీ అవటము పూట డైట్ తింటాము పోషకాహారం ఇవ్వటము ఆడపిల్లలకు సప్రైజ్గా డైట్ ఇవ్వటము ఇంతమంది టీచర్స్ని ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ దాకా ఒక పన్నెండు పదమూడు మంది టీచర్స్ పెట్టడం ఎంత పెడుతుంది అంటే మనం కూడా బాధ్యతను గుర్తుంచుకొని బాగా చదవాలి బాగా చదివి మన పెద్దలకి అంటే మన అమ్మానికి మన సమాజానికి ఇలా బాగా చదివిపిస్తున్న మన గవర్నమెంట్కి అందరికీ కూడా మంచి పేరు తీసుకోవాలని జీవితంలో మరీ ఉన్నత స్థాయికి ఎదగాలని మరీ మరీ కోరుకుంటున్నారు విషయం ఆధారీ గారికి పాడపగారికి ముఖ్య గారికి అదేవిధంగా మా ఏవో గారి ఏవో గారికి వేరు వెళ్ళినటువంటి రెండు గారికి మీ ప్రిన్సిపల్ గారికి అధ్యాపకృతానికి అందరికీ పాత్ర కేందరికీ ప్రేమ ప్రేమ నమస్కారాలు సినిధారందనలు మీ प्रिंसिपल గారికి అధ్యాపకుమండి నేను కమాండ్ వరగొట్టాను ఇంక 2000 లక్ష రావాలి మంచి పొజిషన్ ఉస్తారు ఈదే रास्ते కదా నా దగ్గర లేదు మరి బియానో ఉంటారు అవన్నీ వచ్చేంటి ఆఫీస్ చేయాలి ఉండొక యాక్లేస్ నా గోజాయి ని జపిస్తున్నాను నే కంప్లీట్ చేస్తా బాదే నేను ఏంటి అన్నదమ్ము చాలా సంతోషంగా ఉంటారు ఆయన కూడా చాలా చాలా మంచి దాని ఆ ఫోన్ ఉండొచ్చు మామూలుగా గిరిజనులు అంటేనే కొండ ప్రాంతంలోనూ తాండాలోనూ లేదంటే కొన్ని చిన్న చిన్న కాలనీల్లోనో ఆర్థికంగా ఇబ్బంది పడే కుటుంబాలను తెలిసినటువంటి పిల్లలు వాళ్ళకి ఆ పేరెంట్స్ కూడా పేరెంటింగ్ అనేది తెలియదు ఎందుకంటే పెరిగినటువంటి వాతావరణం కావచ్చు ఆ జీవన ప్రయాణాలు వెనుకబాడుతనం కావచ్చు ఆర్థికంగా వెనుకబాటుతనం కావచ్చు సామాజికంగా వెనుకబాటుతనం కావచ్చు వాళ్ళ బ్రాటప్ కండిషన్స్ ఏదైతే పెంచేటువంటి విధి విధానాల్లో కొన్ని లోటుపాట్లు ఉన్నాయి అటువంటివి అర్థం చేసుకున్నటువంటి ప్రభుత్వం కూట ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అందులో భాగంగానే సమాజదారానికి ఇషారా కాపీ తెలివైన సంగతి జాగ్రత్త మామూలుగా మిమ్మల్ని తిట్టకుండా కొట్టకుండా క్లీన్గా రాకపోతే అద్దం పెట్టి బౌడర్ ఇచ్చి నేను కట్టించి ఇవ్వది ఇచ్చేసి మీరు రెడీ అని అంటే మీరు సరిగ్గా క్లీన్గా లేనట్లే కాదు అర్థమైందా ఇది మీకు ఎందుకని చెప్పారు సమాజదార ఆమెకు ఇషారా కాఫీ ఇది అందుకనే ఒక మెసేజ్ ట్రీచ్ మీ సందేశము గట్టిగా స్పష్టంగా చెప్పే ఆలోచనలో భాగంగానే ఈ రోజు నా పిల్లలకు ఆ చైతన్యం తీసుకురావాలా వాళ్ళ జీవితంలో మార్పులు రావాలా జీవన విధానంలో మార్పు రావాలని ఒక చిన్న ఆలోచనే ఈ ముస్తాబు కార్యక్రమం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా చిన్న కార్యక్రమం అయినా కథల్లో కూడా చెప్పిన మీ దగ్గరికి వస్తే మాకు సంతోషం అవుతుంది దగ్గరికి వస్తే మీ నవ్వు కానీ మిమ్మల్ని చూసినప్పుడు కానీ మా కొత్త శక్తి ఉంటుంది ఇక్కడికి వస్తే అందుకని ఇక్కడికి వచ్చినప్పుడు సంతోషంగా ఉంది కానీ నొప్పి కూడా చూసినాయి వాటికే వచ్చిన వచ్చి నొప్పి పడు మీరు ఏదైతే ఈ ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నటువంటి విధానాలు వచ్చి మీరు కూడా ఇప్పుడే ఒక కార్యక్రమం చేసేస్తుంది స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కేవలం రాష్ట్రము మన ప్రాంతము మన సమాజమే కాకుండా వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అందులో బాలికలు ఇంకా మరీ ఎక్కువగా ఉంటాయి వాటిని ఎక్కడ కూడా అశ్రద్ధ చేయించండి అధ్యాపకులు కూడా చెబుతున్నారు ప్రేమతోనే తెలియజెత్తాడు అలవాటు చేయండి బాగా ఉన్నారు పిల్లలు అంత ఫ్రెష్గా ఉన్నారు బాగా రెండు సార్లు వేసుకుని రెడీ చేసిన అదృష్టం వీళ్ళలో ఉండేదానికంటే ఇక్కడే బాగున్నారే వాస్తవేనా శబ్దం వెళ్ళి వస్తాను ముందర వస్తాను నేను స్తారని అభిప్రాయం గుడ్ ఎప్పుడు ఇట్లా ఫ్రెష్ ఉండండి ఆరోగ్యం కాపాడుకోండి ఆలోచనలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి ఎప్పుడైతే మన ఒళ్ళు ఆరోగ్యంగా ఉండి ఆలోచనలు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యకరమైన పనులే చేస్తాం తద్వారా సమాజానికి కూడా ఆరోగ్యకరమైన పనులే చేస్తాం సమాజంలో సంతోషం కూడా వినిపిరుస్తుంది కుటుంబంలో కూడా సంతోషం వినిపిరుస్తుంది కాబట్టి ముస్తాబు కార్యక్రమాన్ని ఒక సందేశాత్మక కార్యక్రమంగా మీరు అందరూ స్వీకరించి మీ జీవితాల్లో మీ కుటుంబంలో మంచి తీసుకొస్తారనే ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా ఆశిస్తూ ఈరోజు రోజు అవకాశం కల్పించారు మీ అందరికీ కూడా ధన్వాదాలు